వస్తున్నావా లేదా? వస్తున్నావా లేదా? వస్తున్నావా లేదా? పోరాడితే పోయేదేవి లేవురా ఎదవ బానిస సంఖ్యలు తప్ప. రా రా.
ఉంటారు. కానీ ఈ క్రమంలో నష్టపోతుంది మన గ్రామ సర్వేలు మాత్రమే. సో పదోన్నత విమోచన విషయంలో కానీ సీనియారిటీ లిస్ట్ లో కూడా అడుక్కోవాల్సిన స్థితిలో మన పరిస్థితి ఉంది. సో చాలా రాష్ట్రంలో వచ్చింది, చాలా జిల్లాల్లో కూడా ఇప్పటికీ సీనియారిటీ లిస్ట్ పబ్లిష్ చేయలేదు. అందులో మా నెల్లూరు జిల్లా ఒకటి కూడా. సో ఏమై ఆఖరికి సీనియారిటీ లిస్ట్ రెడీ చేసినా కూడా జస్ట్ సైన్ చేసి పబ్లిష్ చేయడానికి కూడా వాళ్ళు వెనుకంజ వేస్తున్నారు. సో ఏదేమైనా సరే అడిగి అడిగి చేపించుకునే రోజులు పోయాయండి. ఇక్కడ ఉండేది మనకి ఉద్యమ స్ఫూర్తి మాత్రమే ఉండాలి. సో వాళ్ళు మనకి భయపెడతారు, ఎన్నో మనకి ఎన్నో రకాలుగా భయపెట్టడం కానీ షోకాజ్ ఇస్తాం కానీ మెమో ఇస్తాం కానీ అన్నీ చేస్తుంటారు. ఇప్పుడు ఇక్కడ నుంచి మన కుటుంబానికి మన ప్రాణాలు కూడా పోతాయి. కానీ ఇక్కడి నుంచి మనం అలా వద్దు. మన కుటుంబ బాధ్యతలు చూసుకుంటేనే, మన హక్కులు మనం కాపాడుకుంటేనే మన బంగారు భవిష్యత్తుకి మనం బాటలు వేద్దాం. ఎందుకంటే ఈ రోజు మనం చేసే మౌనం, ఈ మౌనం అనేది మనకి రాబోయే భవిష్యత్తుకి అన్యాయం చేకూరుతుంది. ఎక్కడైనా ఉద్యమానికి మనం సిద్ధం అవుదాం. రాష్ట్ర కార్యవర్గ సభ్యుల మేరకు అందరూ కలిసికట్టుగా పోరాడదాం. ఆ ఇంకోటి, రాష్ట్ర కార్యవర్గంలో మూడో కౌన్సిల్ సమావేశం నిర్వహించిన సమయంలో ప్రతి జిల్లా నుండి వంద మంది సభ్యుల పైన రావాల్సిందిగా కోరి ఉన్నారు. మధుబాబు గారు, మేము చెప్తున్నాం, మా నెల్లూరు జిల్లా నుంచి మేము చెప్పినట్టుగానే వంద మంది సభ్యుల్ని మనకి ఈ సమావేశం తీసుకొని వచ్చాం. రాబోయే రోజుల్లో కూడా రాష్ట్ర కార్యవర్గానికి మన మద్దతు ఎప్పుడూ ఉంటారని ఉంది. అదేవిధంగా మీరు తీసుకునే నిర్ణయాల్లో మా సభ్యుల యొక్క మద్దతు ఉంటుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా నెల్లూరు జిల్లా కార్యవర్గ సభ్యులు, అదేవిధంగా గ్రామ సర్వే సభ్యులు కూడా ఇక్కడే ఉన్నారు. ఇక నుంచి మన జిల్లాలో ఎవరైనా సరే భయపెట్టా భయపడద్దు, మీకు మన అసోసియేషన్ అండగా ఉంది. మనం చూసుకుందాం, అందరం కలిసికట్టుగా పోరాడదాం, ఎవరు భయపడద్దు. మన పని మనం సక్రమంగా చేద్దాం, పని వేళ చేద్దాం, కుటుంబ బాధ్యతలు మనం కాపాడుకుందాం, మన ఉద్యోగ బాధ్యతలు కాపాడుకుందాం. అదేవిధంగా ఉద్యోగంలో మన పదోన్నతులు పొంది మన భవిష్యత్తుని బంగారు బాటలు వేసుకుందాం. ఈ రోజు మా నెల్లూరు జిల్లా తరఫున నాకు ఇక్కడ అవకాశం కల్పించినందుకు రాష్ట్ర కార్యవర్గ సభ్యులందరూ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇందాక మనకి లోకేష్ గారు లోకేష్ గారు అదేవిధంగా అయ్యప్ప నాయుడు గారు నాకు రెడ్ క్రాస్ లో చేసిన సర్వీస్ గురించి చెప్పి దాని గురించి రెండు క్లుప్తంగా మాట్లాడతానండి. సో నేను కావలి రెడ్ క్రాస్ వాలంటీర్గా నేను బీటెక్ డేస్ నుంచి చేస్తున్నాను, రెండు వేల పన్నెండు నుంచి కూడా.